Hello friends, welcome back to Ammamma special channel. ఈరోజు నేను ఈ వీడియోలో Palakura vadalu చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో పాలకూర ఉన్నప్పుడు ఎప్పుడు రొటీన్గా పాలకూరతో కూరలు ఇవే కాకుండా ఇలా Vadalu కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్, క్రిస్పీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ముందు ఇప్పుడు పచ్చిమిరపకాయ పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మీ కారానికి తగ్గట్టు చూసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న అల్లం ముక్కలు, అలాగే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, దాంట్లో ఒక అర స్పూను జీలకర్ర, అలాగే కొద్దిగా వామ్ కూడా వేసుకున్నాను. వామ్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, ఇది అరుగుదలకు బాగుంటుంది కదా అందుకని వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ అలా వేసుకున్నాను అంతే. వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకొని పక్క నుంచి చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పాలకూర కూడా తీసుకోవాలి. ఆల్రెడీ నేను ఇక్కడ పాలకూరని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఒక 3 మీడియం సైజు పాలకూర కట్టలు తీసుకున్నాను. వాటిని ఇలా శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసేసుకోండి. నాకు ఇది 2 కప్పులు వచ్చింది కట్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ పాలకూరను మొత్తం అందులో వేసేసుకోండి. అలాగే నేను ఇక్కడ నానబెట్టుకున్న శనగపప్పుని ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇది నేను ఒక అరగంట ముందే నానబెట్టుకున్నానండి. మీకు గుర్తుంటే నానబెట్టుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఒకవేళ టైం ఉంటే కనుక నానబెట్టుకొని వేసుకోండి. అంటే మధ్య మధ్యలో తినేటప్పుడు పప్పులు తగులుతుంది కదా, బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే దీంట్లో కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని కొంచెం కారం వేసుకోండి. నేను ఒక పావు టీ స్పూన్ అలా వేసుకున్నాను. ఒక అర టీ స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఒక 2 స్పూన్లు బియ్య పిండి వేసుకోండి. మనకి ఇది వేయడం మూలంగా క్రిస్పీగా వస్తాయి Vadalu. అలాగే దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా ఒకటి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ అస్సలు వేయాల్సిన అవసరం లేదండి వడలకి, ఎందుకంటే మనం పాలకూర ఓకే వాటర్ మనం కలిపే కొద్దీ వాటర్ దిగుతుంది కదా, అదే వాటర్తో కలుపుకుంటే సరిపోతుంది మనకి. వాటర్ అసలు వేయకుండా కలుపుకోండి. ఇలా ఒకసారి మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి కూడా ఒకేసారి వేయకుండా అవసరానికి తగ్గట్టు, అంటే వడలకు తగ్గట్టు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ ఒక కప్పు దాకా శనగపిండి పట్టింది. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాగని మరీ పల్చగా కాకుండా కలుపుకోండి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు Vadalu చేసుకోండి. చేసుకునేటప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని Vadalu చేసుకుంటే మనకి ఏంటంటే ఈజీగా అంటుకోకుండా వస్తాయి అన్నమాట. చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ రాసుకోండి. రాసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా కొంచెం పలచగా ఉన్నట్టు చేసుకుంటే మనకి క్రిస్పీగా బాగా వస్తాయి. ఇలా చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని ఒకేసారి ఇలా చేసేసుకొని ఒకసారి డీప్ ఫ్రై కూడా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని నెమ్మదిగా కడాయికి ఎన్ని అయితే పడతాయో అన్నిటిని వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి క్రిస్పీగా కాలేంతవరకు వేయించుకోవాలి. ఇవి ఒక్క నిమిషం కాలిన తర్వాత రెండో పక్కకు నెమ్మదిగా తిప్పుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత క్రిస్పీగా ఇప్పుడు వేరే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి టిష్యూ వేసుకొని. ఇంతేనండి. చూసారు కదా, పాలకూర వడలు చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.